నమస్తే, AV NEWS కి స్వాగతం. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో అన్ని రాజకీయ పార్టీలు ముదిరాజులకు పోటీ చేసే అవకాశం కల్పించాలని వరంగల్ జిల్లా ముదిరాజ్ సంఘం అధ్యక్షుడు పొన్నం మొగిలి ముదిరాజ్ అన్నారు. ఆదివారం పర్వతగిరి మండలం ముదిరాజ్ సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన స్థానిక సంస్థల ఎన్నికల సమావేశంలో ముఖ్య అతిథిగా హాజరయ్యారు.
రేపు రాబోయేటువంటి ఒక స్థానిక సంస్థల ఎన్నికల్లో పర్వతగిరి మండలంలోని ముదిరాజ్ మహాసభ ఆధ్వర్యంలో ఈరోజు సమావేశమై వివిధ రాజకీయ పార్టీల నాయకులకు మా యొక్క సూచన, ఈరోజు వచ్చినటువంటి పర్వతగిరి మండలంలో వచ్చినటువంటి రిజర్వేషన్లకు అనుకూలంగా అత్యధిక జనాభా కలిగినటువంటి ఒక ముదిరాజులకు గత కొన్ని సంవత్సరాలుగా రాజకీయంగా అవకాశాలు లేకుండా పోయినాయి. ఇప్పుడు వచ్చినటువంటి ఒక రిజర్వేషన్ అనుకూలంగా ముదిరాజులకు కనుక ఏ రాజకీయ పార్టీ అయినా కూడా స్థానిక సంస్థల ఎన్నికలలో బీఫామ్లు కనుక ఇచ్చినట్టయితే రాజకీయాలకు అతీతంగా ఒక ముదిరాజు ముద్దు బిడ్డను అత్యధిక మెజారిటీతో గెలిపించుకొని ఈ యొక్క రాజకీయ పార్టీలకు మేము ఒక బహుమతిగా ఇస్తామని ఈరోజు పర్వతగిరి మండలంలో ఉన్నటువంటి అన్ని కులాల, అన్ని గ్రామాల యొక్క ముదిరాజు కుల పెద్దలు, అన్ని రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి ఒక రాజకీయ నాయకులు, అంటే ముదిరాజు జాతికి చెందినటువంటి వాళ్ళందరం వచ్చి ఒకే నినాదం, అందరం ఏకతాటి మీద ఉండి ముదిరాజు యొక్క జాతిని, బిడ్డలను గెలిపించుకోవడానికి ముందుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, నియోజకవర్గంలో ఉన్నటువంటి ఒక రాజకీయ పార్టీ నాయకులకు కూడా మాదొక సూచన, దయచేసి మమ్మల్ని ఒక ఓటర్లుగానే వాడుకోకుండా రాబోయేటువంటి ఒక స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా మాకు కూడా రాజకీయ అవకాశాలు కల్పించి ఒక రాజకీయ పార్టీ ప్రజాప్రతినిధిగా సేవ చేసేటువంటి ఒక భాగ్యాన్ని కూడా రాజకీయ పార్టీల యొక్క నాయకులు మాకు అవకాశాన్ని ఇస్తే ఖచ్చితంగా మేము కూడా మా వంతు ప్రజలకు సేవ చేస్తూ పార్టీలకు కూడా మంచి యొక్క పేరును తీసుకొచ్చి మీ ముందు మంచి యొక్క విశ్వాసాన్ని పొందుదామనేటువంటి ఒక అవకాశాన్ని మాకు కల్పించాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. జై ముదిరాజ్, జై పెద్దమ్మ తల్లి.